ఈ నోని ఫ్రూట్ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలి అని చెప్పండి అని ఈ మధ్య నాకు చాలా మెసేజెస్ వస్తున్నాయి. ఈ మా దగ్గర నోని మొక్కలు ఉన్నాయని అందరికీ తెలుసు. నోని అండి. ఈ కాయల నుంచి వచ్చే జ్యూస్ మనం ఎక్స్ట్రాక్ట్ చేసి రోజు ఒక స్పూన్ వాటర్లో డైల్యూట్ చేసుకొని తీసుకోవడం వల్ల మనకి రోగనిరోధక శక్తి పెరిగి క్యాన్సర్ లాంటి వ్యాధులు కూడా మన దరికి చేరవు అని ఒక నమ్మకం ఉంది. అది తెలిసిన మా వారు 4 మొక్కలు తెప్పించారు. తెప్పించి వేసుకున్నాము. ఇప్పుడు మాకు చక్కగా ఫ్రూట్ వస్తుంది. ఫ్రూట్ ఇందా నేను చూపించిన స్టేజ్లో మనం పడిపోతుంది అనమాట, బాగా పండిపోయి. పండిన దాన్ని తీసుకొని మనం ఇలా సీసాలో, ఎయిర్ టైట్ ఉండే సీసాలో పెట్టుకోవాలి. బాగా ఒత్తిడినిస్తూ పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఏం జరుగుతుందంటే ఈ సీసాను తీసుకెళ్ళి ఎండలో పెడితే ఇలా జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. దీన్ని మామూలుగా మనం మిక్సీలో వేయటం అలా చేయకూడదు. ఫస్ట్లో తెలియక నేను కూడా వేశాను. ఇలా చాలా సున్నితంగా జ్యూస్ వస్తుంది. అలా వచ్చిన దాన్ని ఇలా సీసాలో స్టోర్ చేసి నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్కి 2 టేబుల్ స్పూన్ జ్యూస్ వేసుకొని కలిపి తాగొచ్చు.